B ten న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని అమ్మవారిశాలలో శనివారం ఇన్నర్ వీల్ క్లబ్ ఆధ్వర్యంలో ముందస్తుగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు ఉషారాణి, సభ్యులు ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు.
ఈ సందర్భంగా నిర్వహించిన వంటల పోటీల కార్యక్రమాన్ని ఆమె తిలకించి విజేతలకు బహుమతులు అందజేశారు. ఇన్నర్ వీల్ క్లబ్ ప్రెసిడెంట్ ఉషారాణిని, సభ్యులను ఎమ్మెల్యే అఖిలప్రియ ప్రత్యేకంగా అభినందించారు. ముందస్తుగా వారికి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఇన్నర్ వీల్ క్లబ్ వారు తన్ను ఏ సహకారం అడిగినా అందజేస్తామని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ హామీ ఇచ్చారు. ఇన్నర్ వీల్ క్లబ్ ప్రెసిడెంట్ ఉషారాణి మాట్లాడుతూ తమ ఆహ్వానాన్ని మన్నించి కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో inner wheel club charter president Gayatridevi, secretary Varalakshmi, సభ్యులు ఉమామహేశ్వరి, విజయమ్మ, సుజాత, లక్ష్మీదేవి, అనురాధ, సరోజ, విజయ్ కుమారి, దేవిశెట్టి హరిత, మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఏదో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ మాత్రమే అనుకున్నాను, కానీ ఈరోజు వంటలన్నీ తినిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే మన వాళ్ళకి చాలా టాలెంట్ ఉంది. దీన్ని ఇక్కడితో ఆగకుండా మీ ఇంట్లో వాళ్ళతోనే కాకుండా ఇంకా ఈ టాలెంట్ని పది మందికి చూపించేలాగా మీరు ఈ వంటల కార్యక్రమం ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నన్ను మొన్న అక్క వాళ్ళు వచ్చి కలిసినప్పుడు ఇట్లా ఇన్నర్ వీల్ మేము మహిళలందరం కూడా ఇట్లా ఒక కార్యక్రమం పెడుతున్నారు, మీరు తప్పకుండా రావాలి అని చెప్పినప్పుడు మీరేం దయచేసి ఏమనుకోకండి, ఒక నేను డేట్ ఇచ్చాను, ఆ డేట్ కాకుండా మళ్ళీ పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే నేను ఈ అసెంబ్లీ సమావేశాల తర్వాత వేరే కార్యక్రమాలలో పని పడడం వల్ల నేను ఒక రోజు పోస్ట్పోన్ చేయాల్సి వచ్చింది. ఈ రోజు కూడా కేవలం అంటే కేవలం రెండే రెండు ప్రోగ్రామ్స్కి నేను ఆళ్లగడ్డకి రావడం జరిగింది. మళ్ళీ రేపు వెంటనే విజయవాడకి వెళ్ళిపోవాలా. ఒకటి మీ ప్రోగ్రామ్, ఒకటి సాయంత్రం అహోబిలము. ఈ రెండు కార్యక్రమాల కోసమే నేను ఇక్కడికి ఆళ్లగడ్డకి ఈరోజు రావడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మీరు ఏదైనా కార్యక్రమం మహిళలకు సంబంధించిన ఏదైనా కార్యక్రమాలు మీరు పెట్టడం ఆలస్యము, తప్పకుండా నా సై నా సైడ్ నుంచి అన్ని విధాలుగా పార్టిసిపేషన్ ఉంటుంది, సపోర్ట్ ఉంటుంది. నా దయా దాక్ష్యంలో కాదు, నా దయ కాదు, ఇది నా బాధ్యత. ఎందుకంటే నాకు మీకు ఈ ఆళ్లగడ్డకి ఒక తెలియని ఒక బంధము ఏర్పడింది. శోభా అమ్మ, ఇందాక శోభా నాగిరెడ్డి గారి పేరు చెప్పినారు. చిన్నప్పటి నుంచి కూడా ఆలగడ్డ అంటే మన ఇల్లు, ఆలగడ్డ ప్రజలు మనవాళ్ళు మనవాళ్ళు అని చెప్పి చెప్పి అది తెలియకుండా మా మైండ్లో చాలా గట్టిగా స్ట్రాంగ్గా పడిపోయింది. సో అందుకే ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఏం జరిగినా కూడా ఇక్కడ రాజకీయాలు మాత్రము ఎటువంటి పరిస్థితులలో మనం కాంప్రమైజ్ కాకుండా ప్రజలకు న్యాయం చేసే విధంగా మనము వెళ్ళాలని చెప్పి ఒక గట్టి నిర్ణయంతో మేము కూడా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఎదుర్కోవడం జరిగింది. శోభమ్మ చనిపోయిన తర్వాత అందరి జీవితాలు మారిపోయినాయి. కానీ గత ఐదు సంవత్సరాలు నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నేర్చుకునేవి మాత్రము జీవితాంతం నేను గుర్తుపెట్టుకుంటాను. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు ఒకలాగా ఉంటుంది, అధికారం లేనప్పుడు ఒకలాగా ఉంటుంది. అధికారం ఉన్నప్పుడు మర్యాదలు ఉంటాయి, అధికారం లేనప్పుడు బాధలు కష్టాలు ఉంటాయి. ఇవన్నీ కూడా చూశాను కాబట్టి ఏ విధంగా నేను బ్యాలెన్స్ గా ఉండి ముందుకు వెళ్ళాలనేది కూడా నేను ఆలోచించుకోవడం జరుగుతుంది ఎప్పుడు కూడా. మరి ఈరోజు మహిళలు మీరందరూ కూడా ఇంకా పెద్ద శాతంలో మీరందరూ కూడా ఈ ఆర్గనైజేషన్ లో పార్టిసిపేట్ కావాలా, ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలా. ఇందాక చెప్పినట్టు శోభానాగిరెడ్డి గారు మరి ఈ ఇన్నర్ వీల్ పెట్టడానికి ముఖ్య కారకులు కూడా మా మదర్ శోభానాగిరెడ్డి గారు అని చెప్పడం జరిగింది. దానికి తగినట్టుగానే మీరు కంటిన్యూ చేయండి. మధ్యలో మీకు ఏదైనా అవసరం ఉన్నా, కావాలన్నా, ఏదైనా చేయాలన్నా కూడా నా తరపు నుంచి తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరీ ముఖ్యంగా ఈ రోజు ఇందాక నేను చెప్పాల్సినవన్నీ కూడా అక్క ఆల్రెడీ చెప్పేశారు. వంటకు సంబంధించిన ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా మీ అందరికి కూడా తెలుసు. వంటలు మామూలుగా కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా శోభా నాగిరెడ్డి గారు ఎప్పుడు రాజకీయాలు ఉండడంతో ఎక్కువ మేము ఆమెతో టైం స్పెండ్ చేయలేకపోయినాము.